హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు మీకు ఒక రకమైన పళ్ళు గురించి అయితే చూపించబోతున్నాను. సో ఆ పళ్ళు వచ్చేసి డబ్బా పళ్ళు అన్నమాట. సో ఎట్లా ఉంటాయి, తినవచ్చా తినకూడదా అనేది మీకు ఈ వీడియో అయితే పూర్తిగా చూపిస్తాను ఫ్రెండ్స్. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన Rahul tribal vlogs అన్న ఒక యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఫ్రెండ్స్, చూడ్డానికి చూస్తున్నారు కదా, ఇవి ఆ డబ్బా పళ్ళు చెట్టు అన్నమాట. సో చూసారు కదా, చాలా అంటే చాలా అందంగా చాలా మంచిగా అయితే డబ్బా పళ్ళు అయితే కాసి ఉన్నాయన్నమాట.
ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే ఒక పళ్ళు అయితే తీసుకుందాం. సో చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయన్నది, చాలా అంటే చాలా బాగున్నాయన్నమాట. సో ఇది కొద్దిగా పచ్చిగా ఉన్నాయి. సో పండినది అయితే తీసుకుందాం ఇప్పుడు మేమైతే. సో చూసారు కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా కాసి ఉన్నాయన్నమాట. ఇదిగో ఈ రకంగాను చాలా అంటే చాలా హైలైట్గా ఉంది కదా. ఇదిగో డబ్బా పళ్ళు అనేసి అంటాం ఫ్రెండ్స్. సో మీరేమంటారు కింద కామెంట్ అయితే చేయండి. సో ఇప్పుడైతే ఒక పళ్ళు అయితే తీసుకుందాం. సో తీసి కోసి దాన్ని తిని చూద్దాం ఎలా ఉండ ఉండబోతుందో. సో రుచి ఎలా ఉంటాయో, దాని యొక్క ఆకారం ఎలా ఉంటాయో చూసేద్దాం ఇప్పుడైతే. సో నేనైతే ఒక పండునైతే తీసుకోబోతున్నాను అనమాట. ఇదిగో, సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదిగో ఒక పండునైతే తీసుకోబోయాను అనమాట. సో దీన్ని వెళ్ళి కోసి తిని చూద్దాం ఎలా ఉంటాయో. ఆ పళ్ళు అయితే ఇప్పుడు కోసి చూద్దాం ఎలా ఉన్నాయో. సో అలాగే ఈ విధంగా ఈ విధంగా కోయాలన్నమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఇలా కోయాలన్నమాట, ముక్కలు ముక్కలుగా. ఆ పళ్ళు అయితే ఈ విధంగా ఉంటాయి ఉంటాయన్నమాట. ఇదిగో ఈ విధంగా అయితే ఉంటాయన్న ఉంటాయన్నమాట. సో దీన్ని ఇప్పుడైతే తిని చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. దీనికి చిన్న ముక్క ఇదిగో ఈ విధంగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఇదిగో దీన్ని అయితే ఇప్పుడు తీసాం కదా, దీన్ని అయితే ఇప్పుడు తిందాం. ఇదిగో చాలా అంటే చాలా టేస్ట్ ఉన్నాయన్నమాట. కొద్దిగా పుల్లగా కొద్దిగా తీయగా ఉన్నాయన్నమాట. సో మీరు ఎప్పుడైనా తినాలనుకుంటే విజిట్ చేయండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే Rahul tribal vlogs అన్న ఒక యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. సో వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి.